తెల్లవారి 5వ గంటకి మా కుర్రోళ్ళతో స్టార్ట్ అయింది భోగి.
Full enjoy.
అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఇదిగోండి మా తాత భోగి కర్ర కూడా పట్టుకుని వచ్చారు. తెల్లారి 5వ గంటకి పెట్టాము. కొంచెం చలి అయితే ఎక్కువగా ఉంది ఇక్కడ. Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి నవ్య అయితే ఊరికి బయలుదేరింది, కానీ అక్కడ అంకుల్ గారు సమోసాలు అయితే వెళ్తున్నాయి. ఆ సౌండ్ వినేసరికి మా నవ్య మైండ్ అంతా వెళ్ళిపోయింది. వద్దు వద్దులే ఈరోజు ఏమనక అనేసింది. ఇది కూడా మా లగేజ్ అయితే రెడీ అయిపోయింది.
అది చూడడానికి చిన్నదిలాగా ఉంది కానీ లోపల బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి.
బ్యాగు ఎన్నో నాకు తెలిసే బ్యాగు. వీళ్ళిద్దరిని ఈ లగేజ్ని మోసుకుని వెళ్ళేసరికి నాకు ఎలాగుంటుందో చూడాలి ఇంకా నేను. ఇదిగోండి ప్రజెంట్ అయితే నోహి బండి పడిపోద్ది అని చెప్పాను నేను. దాని మీద ఎవరైనా కూర్చుంటారు అలాగా చెప్పు, రాంగా కాదా?
గసురుకు చూడు
హాయ్ చెప్పు నోహి, హాయ్. ఇదిగోండి ప్రజెంట్ అయితే నోహి నేను సీతారాంపురం వెళ్ళిపోదాము, పండగకి వెళ్ళిపోదాం, తాత దగ్గరికి వెళ్ళిపోదాం.
పాపం నిన్నటి నుంచి సీతారాంపురం సీతారాంపురం.
నోహి ఎక్కడికి వెళ్తాం ఇప్పుడు? ఎలాగ వెళ్తాము? ఎవరున్నారు అక్కడ? ఇంకా
తాతమ్మ తాతమ్మ ఇంకెవరు
ఇంకెవరు లేరా? ఈలో చిన్న డాడీ అలా ఇంక రాలేదా?
రాలేదు. అవ్వ పూర్తి చేయలేదు.
ఫోన్ చేసావు మరి? ఫోన్ చేయలేదా?
వెళ్ళిపోయారా?
వెళ్ళలేదు ఇంకా, నువ్వు రాలేదని రాలేదటలు.
వెళ్ళిపోయారా?
వెళ్ళిపోలేదే.
వెళ్ళిపోయారా?
నోహి వస్తే వస్తామన్నారు.
వెళ్ళిపోయారు.
ఓకే, తాతకు చెప్పావు, ఫోన్ చేసావు నువ్వు?
పూర్తి చేయలేదు.
తాతకి ఫోన్ చేయలేదా?
పూర్తి చేయలేదు. అవును.
ఏమే? ఇదిగోండి మేమైతే బయలుదేరిపోయాము. ప్రజెంట్ అయితే నోహి అలా పెట్టకనన్నా పడిపోద్దు నాన్న, చెప్తే వినిపించుకో.
ఇదిగోండి మేమైతే రైల్వే స్టేషన్కి వస్తాం. జ్ఞానాపురం రైల్వే స్టేషన్ మెయిన్ది కదా,
Visakhapatnam main station.
నువ్వు తినలేదు కాబట్టి రైల్వే స్టేషన్లోనే తినాలి. ఇంకా జనాలు అయితే ఉన్నారు, ఎక్కువే ఉన్నారు. ఎన్ని బైకులు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయో. ట్రైన్ దిగిన వాళ్ళు, ట్రైన్ ఎక్కిన వాళ్ళు అటు ఇటు అటు ఇటు కదులుతూనే ఉన్నారు. మా ఆయన అయితే అక్కడ బండి పెట్టడానికి వెళ్ళారు. బుజ్జిగాడు అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఆకలేస్తున్నానా? బుజ్జిగాడు అయితే పరిగెడుతున్నాడు, మామూలు లేదు. సీతారాంపురం అనగానే పరిగెడుతున్నాడు. చాలా రోజులు ఎందుకు కదా ఆడు కూడా వాళ్ళతో తాతయ్యతో స్పెండ్ చేస్తాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. కానీ జనం మాత్రం గట్టిగా ఉన్నారండి, మామూలుగా లేరు. లేరు కానండి, కింద వైపు చూస్తే మరీ ఎక్కువ ఉన్నారు. చాలా అంటే చాలా ఉన్నారు. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఆల్మోస్ట్ ఫుల్గా వచ్చారు. ఇంకా బాబు ఇటు చూడు.
ఇంకా కూర్చున్నారు అందరు కుక్కలు రైల్వే స్టేషన్ గురించి, అదే ట్రైన్ గురించి. ఇదిగోండి మా ఆయన మా బుజ్జిగడు ఎక్సలేటర్ ఎక్కుతున్నారు. అమ్మ బాబాయ్, నా కొడుకు మామూలు టాలెంట్ కాదు.
అంటే అయితే మేము రైల్వే స్టేషన్లో ఉన్న ఫుడ్ ట్రాక్ రెస్టారెంట్కి అయితే తెచ్చాము. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే చాలా రెనోవేషన్ అవుతుంది కదా, అందుకోసం చెప్పేసి 1వ నెంబర్ ప్లాట్ఫామ్లో ఉండే ఫుడ్ రెస్టారెంట్లన్నీ తీస్తారు. ఇక్కడ మాకు తెలియక 8 ప్లాట్ఫామ్ నుండి ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళాము. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను. చూడండి రెండు పెట్టెలు కూడా ఎలాగ ఏలబడిపోతున్నాయి. ఈ లగేజ్ మోసింది నేను, వాళ్ళు తీసుకొచ్చింది నేను, వాళ్ళు ఏలబడిపోతారు, నేను బాగానే ఉన్నాను. ఎందుకంటే ప్రజెంట్ అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాము.
ఎత్తు పల్లాలు దిగి
అవి ఏంటి వద్దంటే అక్కడ ఉండే చూడండి పెద్ద మిర్చి బజ్జీలు ఉన్నాయి కదా, అవి నాకు కొనివచ్చు కదా సరిపోద్దని అంటుంది. అలాంటి పిల్ల మిర్చి బజ్జీల పిల్ల.
చేసి ఇక్కడికి వచ్చామండి. కానీ ఎప్పుడు కూడా హోటల్కి అయితే వెళ్ళకూడదు, ఎందుకంటే చాలా ఎంత
ఎంత రేటు?
ఎంత రెండు ఎంత 280 రూపాయలు ఒక రెండు బౌల్స్ కలిపి.
ఎంత రేట్? ఎంత? 80 రూపాయలు రెండు ప్లేట్లు. నీకు కడుపు నిండిపోయింది కదా, పక్కకు కూడా రాలేదా?
అసలు నాకు నేను ఊరుకో అర్ధ అర్ధ సగం సగం. మొన్న చూడు మనం ఎక్కడ తిన్నాము, మన గోపాలపట్నంలో, అక్కడ అది ఎంత ఇచ్చారు పెద్ద బౌల్తో మాకైతే.
చూడండి పరిగెట్టింది రైల్వే స్టేషన్, మామూలు కాదు.
జనాలు అయితే గట్టిగా ఉన్నారు.
ఇప్పుడు సీతానగరం రీచ్ అయ్యాము,
వచ్చేసా మా ఇంటికి.
ఇంకెళ్తున్నాం. ఇప్పుడు వెళ్తున్నాం, అత్తారింటికి వెళ్తున్నాము.
ఎస్ ఎస్ అది అవును వేస్తున్నాను.
కొంచెం నవ్వు, నాకు అన్నోరింటికి వెళ్తున్నాను, కొంచెం నవ్వచ్చు కదా. చూసా, అదే మీ ఇంటికి వెళ్తే మాత్రం ఓ గోల గోల కొంతుంది.
ఆడపిల్ల ఎవరైనా అలాగే ఉంటుంది.
చూడండి ఏటంతా.
నాన్న వాట వేసుకున్నాడు, ఎంత ప్రేమ వాళ్ళ తాతమ్మ మీద. ఓ అబ్బా మా దగ్గర జాగ్రత్త జాగ్రత్త ఎత్తుకున్నప్పుడు ఎత్తుకోకండి, బరువు కొంటారు. Hi hi hi.